హాయ్ అండి రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనం మన యొక్క మొక్కజొన్న పంటకు అయితే మందు అయితే పురుగు మందు స్ప్రే చేయడానికి అయితే వచ్చాం. అయితే మనం ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నాం, చాలా తక్కువ ధరలోని ఈ యొక్క మందులు అనేది స్ప్రే చేస్తున్నాం. మరి దీని యొక్క రిజల్ట్ మనకి మంచిగా రావాలంటే దీన్ని ఏ విధంగా స్ప్రే చేసుకోవాలనే దాని గురించి ఒక వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా మనం చెప్పినట్లు స్ప్రే చేస్తే తక్కువ ధరలోనే మనకి ఇక్కడ కనిపిస్తున్న మందు తక్కువ ధరలోనే రావడం జరుగుతుంది. దీనిని స్ప్రే చేస్తే మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మనం ఒక ఎకరానికి దీన్ని మనము ఒక వంద గ్రాములు తీసుకురావాల్సి ఉంటుంది. మనం దీన్ని కొన్ని కొన్ని చోట్ల పుకింగ్ పుకిలింగ్ అనే పేరుతో కూడా రావడం జరుగుతుంది. దీంట్లో ఉండే టెక్నికల్ మీరు ముఖ్యంగా గమనించుకోవాలి. దీంట్లోనే ఎమ్ఎంఎక్టెన్ బెంజైట్ అనేది ఫైవ్ పర్సెంట్ ఎస్సీ రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క కంపెనీ వాళ్ళు దీన్ని అటాక్ అనే పేరుతో పిలవడం జరుగుతుంది. దీనిని మనం ఒక ఎకరానికి హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మరియు దీని యొక్క ధర చాలా అంటే చాలా తక్కువ, మనకి మూడు వందల నుండి మూడు వందల యాభై రూపాయల్లోనే రావడం జరుగుతుంది. దీనిని మనము స్ప్రే చేస్తే మరి ఎలాంటి పురుగు, లద్దె పురుగు అయినా సరే, పచ్చ పురుగు అయినా సరే కంట్రోల్ కావడానికి మంచి అవకాశాలు అయినా ఉంటాయి. అయితే దీన్ని ఏ విధంగా స్ప్రే చేసుకోవాలంటే మనం దీంతో పాటు మనము ఒక హాఫ్ కేజీ బెల్లాన్ని అయితే తీసుకురావాల్సి ఉంటుంది. ఈ యొక్క బెల్లాన్ని మనం తీసుకువచ్చి దీనిని మనము ఒక వేరే బకెట్లో కలుపుకొని అదేవిధంగా దీనిని ఇంకో బకెట్లో కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ యొక్క బెల్లాన్ని ఎందుకు తీసుకురావాలని అంటే ఈ యొక్క బెల్లాన్ని కలిపి స్ప్రే చేయడం వల్ల ఈ యొక్క తీపిదనం వల్ల పురుగు అనేది ఎక్కువ మొత్తంలో తినడానికి ప్రయత్నించి చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ యొక్క బెల్లం అనేది అదేవిధంగా మనకి కొద్దిగా బంక మాదిరిగా ఉండడం వల్ల కలిపిన తర్వాత ఆ యొక్క మందు అనేది మనకి ఆకు పైన ఉండే విధంగా ఎక్కడికి పోకుండా ఉండే విధంగా చూసుకుంటుంది. అందువల్ల ఈ యొక్క బెల్లాన్ని కలిపి స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా రెండింటిని కలిపి స్ప్రే చేసే సమయంలో మనం ఏ విధంగా స్ప్రే చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్న పంపు మీకు కనిపిస్తుంది, ఇది చార్జర్ పంపు. ఇలాంటి పంపు తీసుకొని మనము ప్రతి సార్లకు తిరగాల్సి ఉంటుంది. ఆ విధంగా తిరిగినప్పుడు మనకి చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అలా స్ప్రే చేస్తే మనము మన యొక్క పంటలో చాలా రోజుల వరకు పురుగు అనేది రాకుండా ఉంటుంది. మనము మీరు గమనించుకుంటే ఒక హాఫ్ కేజీ బెల్లం ధర మనకి ముప్పై రూపాయల్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మూడు వందల్లో మనకి అటాక్ అనే మనకి పొక్లింగ్ అనే మందు రావడం జరుగుతుంది. మనకి ఎలా చూసుకున్నా మనకి మూడు వందల యాభై రూపాయల్లోనే దీని యొక్క పనితనం అనేది చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఒక్కసారి స్ప్రే చేస్తుంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు గుర్తుంచుకోండి, రెండు బకెట్లు బెల్లాన్ని ఒక బకెట్లో, అదేవిధంగా మనము పొక్లింగ్ అనే దాన్ని ఒక బకెట్లో కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. మనం స్ప్రే చేసిన తర్వాత దీని యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉందనే దాని గురించి కూడా మనం వీడియో తీసి అప్లోడ్ చేస్తాం. అందుకోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.